హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు. ఈ విజయదశమి నాడు జమ్మి చెట్టును ఎందుకు పూజిస్తారు? పాండవులకు జమ్మి చెట్టుకు ఉన్నటువంటి సంబంధం ఏంటి? విజయదశమి పండుగ నాడు ప్రజలందరూ పాలపిట్టను ఎందుకు దర్శనం చేసుకుంటారు? ఈ వీడియోలో చూద్దాం. అందరికీ నమస్కారం. విజయదశమి శుభాకాంక్షలతో ఈ వీడియోను ప్రారంభిద్దాం. మన భారతీయ సంస్కృతిలో అత్యంత పవిత్రమైన పండుగలలో విజయదశమి లేదా దసరా కూడా ఒకటి. మరి విజయదశమి అంటే ఏమిటి? దాని వెనుక ఉన్న పురాణ చరిత్ర ఏంటి? ఈ పండుగను మనం ఎందుకు, ఎలా జరుపుకుంటాం? రండి తెలుసుకుందాం. శరన్నవరాత్రి ఉత్సవాల తర్వాత పదవ రోజును శుభదినంగా మరియు విజయ దినంగా పరిగణించబడుతుంది. అందుచేతనే ఈరోజు విజయదశమి అని పిలుస్తారు. విజయదశమి ప్రాముఖ్యతను తెలియజేసే రెండు ముఖ్యమైనటువంటి పురాణ గాథలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది, మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడి గురించి కఠోరమైనటువంటి తపస్సు చేస్తాడు. అతడి తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు అతనికి అజేయ శక్తులను ప్రసాదిస్తాడు. బ్రహ్మదేవుడి నుండి అజేయ శక్తులను వరంగా పొందినటువంటి మహిషాసురుడు స్వర్గలోకంపై దండయాత్ర చేసి దేవతలతో యుద్ధం చేసి వారిని ఓడిస్తాడు. తర్వాత అమాయకులైనటువంటి ప్రజలను, ఋషులను, యోగులను అందరినీ కూడా హింసిస్తూ ఉంటాడు. మహిషాసురుడితో జరిగిన యుద్ధంలో స్వర్గలోకాన్ని కోల్పోయిన ఇంద్రాది దేవతలు కైలాసానికి వెళ్ళి శివపార్వతుల వద్ద శరణు కోరుతారు. ఇంద్రాది దేవతల మొర ఆలకించినటువంటి పార్వతీదేవి తన భయంకరమైన కనకదుర్గ అవతారాన్ని ధరిస్తుంది. అప్పుడు మహిషాసురునితో తొమ్మిది రోజుల పాటు భయంకరమైనటువంటి యుద్ధం చేసి పదవ రోజున అతన్ని సంహరిస్తుంది. కాబట్టి అమ్మవారిని మహిషాసుర మర్దిని అని పూజిస్తూ ఉంటారు. మహిషాసురుని సంహరించి ఈ లోకాలను రక్షించిన ఈ విజయం అన్యాయంపై ధర్మం గెలిచిన రోజుకు నిదర్శనం. మరో కథనం ప్రకారం రావణాసురుడు సీతాదేవిని అపహరించిన తర్వాత శ్రీరాముడు వానర సైన్యంతో లంకను చేరి రావణాసురుడితో యుద్ధం చేసి రావణాసురుడిని సంహరించి సీతాదేవిని రక్షించుకుంటాడు. శ్రీరామచంద్రుడు రావణుణ్ణి చంపిన రోజు కూడా విజయదశమి కావడం, చెడుపై మంచి విజయం సాధించడం వల్ల నాటి నుండి విజయదశమి నాడు రావణ దహనం కూడా జరుపుకుంటారు.
పాండవులు తమ పన్నెండు సంవత్సరాల అరణ్యవాసాన్ని పూర్తి చేసుకొని ఒక సంవత్సరం పాటు అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు తమ ఆయుధాలను శమీ వృక్షం అంటే జమ్మి చెట్టుపై ఉంచి తిరిగి వచ్చి కౌరవులతో యుద్ధం చేసి విజయం సాధిస్తారు. అందుకే ఈ రోజున జమ్మి చెట్టుకు పూజించడం, దాని ఆకులను బంగారంగా భావించి ఇళ్లలో పెద్దలకు ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. Vijayadashami నాడు ప్రజలు పాలపిట్టను చూడడం ఆనవాయితీగా వస్తుంది. శ్రీరామచంద్రుడు రావణాసురుడితో యుద్ధం చేయడానికి ముందు పాలపిట్టను దర్శించుకున్నాడని, అదేవిధంగా పాండవులు కౌరవులతో యుద్ధానికి ముందు కూడా పాలపిట్టను చూడడం వల్ల వారు కురుక్షేత్ర యుద్ధంలో విజయం సాధించినట్లుగా తెలుస్తుంది. కాబట్టి పాలపిట్టను విజయానికి సూచకంగా భావిస్తారు. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజలను అభిప్రాయాలను, వారి మనోభావాలను గుర్తించినటువంటి తెలంగాణ ప్రభుత్వం పాలపిట్టను తెలంగాణ రాష్ట్ర పక్షిగా గుర్తించింది. Vijayadashami రోజు ప్రజలు తమ వృత్తికి సంబంధించిన ఆయుధాలను, పనిముట్లను, వాహనాలను శుభ్రం చేసి పూజిస్తారు. ఇవి తమ వృత్తికి గౌరవం ఇచ్చుకోవడం మరియు తమ జీవనోపాధికి మూలమైన వాటికి కృతజ్ఞత తెలియజేయడం. Vijayadashami నాడు దేశవ్యాప్తంగా రావణ కుంభకర్ణుల భారీ దిష్టిబొమ్మలను బాణాసంచాతో నింపి దహనం చేస్తారు. ఇది చెడును దహనం చేసి మంచికి, ధర్మానికి స్వాగతం పలికినట్లుగా భావిస్తారు. Vijayadashami నాడు నూతన పనులు ప్రారంభించడానికి, గృహ ప్రవేశాలు వంటి శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. Vijayadashami కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది చెడుపై మంచి సాధించిన విజయాన్ని, అజ్ఞానంపై జ్ఞానం గెలిచిన ఘనతను, ధర్మం నిలబడిన గొప్పతనాన్ని తెలియజేస్తుంది. ఈ పవిత్రమైన రోజున మీ అందరికీ శుభాలు, విజయాలు కలగాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ Vijayadashami శుభాకాంక్షలు.